హాల్లో అక్షిత, వైష్ణవి, గుండమ్మ అలాగే పల్లవి ఉంటారనమాట. ఇక అప్పుడు గుండమ్మ అక్కడ బియ్యం బస్తా ఉంటుంది. ఇక బియ్యం బస్తా తీసుకెళ్ళి కిచెన్లో పెట్టాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది గుండమ్మ. ఇక అప్పుడే అక్షిత అంటుందన్నమాట, సింపుల్గా నేను తీసుకెళ్ళి ఇలా ఎత్తి అలా అక్కడ పెట్టేస్తాను కిచెన్లో అని చెప్పి అక్షిత అంటూ ఉంటే నీ వల్ల కాదు అని చెప్పి గుండమ్మ అంటుంది. పైకి నువ్వు అలా కనిపిస్తున్నావు కానీ ఏమీ నీ దగ్గర బలం లేదు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే నా దగ్గర బలం లేదా, పల్లవి దగ్గర అయితే బలం ఉందా, చూడు నేను ఎంత సింపుల్గా తీసుకెళ్ళి కిచెన్లో పెడతాను ఈ బియ్యం బస్తాని అని చెప్పి అక్షిత వెళ్ళి ఆ బియ్యం బస్తాని సింపుల్గా అలా పట్టుకుంటుంది. అదేమో బియ్యం బస్తా లేవదు, ఇదేంటి ఇంత బరువుగా ఉంది, నేను లేపగలుగుతానా లేదా, అనవసరంగా కమిట్ అయ్యానా అని చెప్పి ఇక బలం పెట్టి లేపుతున్నా కూడా బియ్యం బస్తా అస్సలు అస్సలు లేవదనమాట. ఇక అప్పుడు గుండమ్మ నవ్వుతూ ఉంటుంది, ఇటు పల్లవి కూడా నవ్వుతూ ఉంటుంది. ఇక ఇదేంటి ఇలా అయిపోయింది అన్నట్టుగా చూస్తూ ఉంటుందన్నమాట వైష్ణవి. తప్పుకో అని చెప్పి ఇక పల్లవి అక్కడికి వస్తుంది. ఇక గుండమ్మ కూడా అమ్మ పల్లవి నువ్వు తీసుకెళ్ళి కిచెన్లో పెట్టమ్మా అనగానే అలాగే అమ్మా అని చెప్పి ఇక పల్లవి వచ్చి చాలా సింపుల్గా బియ్యం బస్తాని అలా చేత్తో ఎత్తి ఇక కిచెన్లో తీసుకెళ్ళి పెడుతూ ఉంటే ఇక నోరు తెరిచి చూస్తూ ఉంటారు ఇటు వైష్ణవి అటు అక్షిత. ఏంటి ఈ పల్లవికి ఇంత బలం ఉంది అని చెప్పి ఇద్దరికిద్దరు అలా చూస్తూ ఉండిపోతారు. సో ఇంతండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.